اس تیس اس تیس ورته ای ته لی وایته دې کلاشار نو نن کې دې اس کولی شو د لیکنو نن کې دې اس کولی شو نو راشب په بوتو نو را هو نو راشب په بوتو الله اکبر نو راشب په بوتو پوه شاينځلې وایي د کلاښالو پوه شاينځلې پوه شاينځلې وایي د کلاښا او لښالو రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాష్ట్రంలో ఐదు మెడికల్ ఉచిత మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది అదే విధంగా ఈరోజు ప్రజెంట్ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కోటమి ప్రభుత్వం ఏదైతే పులివిందులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం యావశలు కేటాయించడం జరిగింది అదేవిధంగా ఈరోజు పులివిందులు ఉన్నటువంటి విద్యార్థులకు అన్యాయంగా ఈరోజు దుర్మార్గంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్ఎంసీకి లేఖ రావడం చాలా దుర్మార్గమైన పరిస్థితి కనిపిస్తోంది ఏదైతే విద్యార్థులు మెడికల్ విద్యార్థులు లక్షలాది వేలాది రూపాయలుగా యొక్క కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకొని ఈరోజు డాక్టర్లు కావాల్సిన కోరికను ఈరోజు నిరాశించి ప్రభుత్వం కనిపిస్తూ ఉంది ఇలా అంటే రాబో రోజుల్లో వైద్యకు సంబంధించి విద్యార్థులు ఏ విధంగా ముందుకు రావడానికి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము ఏదైతే ఎన్నిస్కి రాసేటువంటి లేఖను విరమించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాము లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ا څه ورته چې لا یې ورته ان نو چې برتا منه چرسم اسو په ځلګه رئیس میره بوګره وی